సరే, ఇంతకుముందు చెప్పినట్టు తప్పకుండా ఒకే నెట్వర్క్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ దాని నుంచి వైఫై తీసుకోవాలి. సార్ దాని నుంచి వైఫై హాట్స్పాట్ ఇచ్చాము అంటే ఇది హాట్స్పాట్లో పనిచేయాలి. తర్వాత అదే నెట్వర్క్లో నుంచి ఇంకోసారి యొక్క ఈ వైఫై నెంబర్ అందులో కొడితే అప్పుడు యాక్సెప్ట్ అవుతుంది. ఈ స్క్రీన్ షేర్ యాప్ అనేది మన బైటెల్లో గూగుల్ ప్లే స్టోర్లో బైటెల్లో యాప్ అని ఉంది. బైటెల్లో బైటెల్లో యాప్ అని ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. బివైటిఈఎల్ఎల్. ఈ నెట్ రావట్లేదు దీనికి, అదే ఉన్నట్టు. దీన్ని డౌన్లోడ్ చేసుకున్నా కూడా మనకి వస్తుంది, దీంతో కూడా వస్తుంది. నా వైఫై తోటి ఇంకొకరు డౌన్లోడ్ చేసుకొని స్క్రీన్ షేర్ బయటలో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆండ్రాయిడ్ హెచ్డిఎంఐ ముందు మాట్లాడుతున్నాం, పీసీ డైరెక్ట్ అందులోకి వచ్చేసి మీకు ఇది రావాలి కదా. ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత మనకి తెలంగాణ ఎడ్యుకేషన్ యాప్ అని ఇది డైరెక్ట్ ఆల్రెడీ ఎంటర్ అయింది కాబట్టి ఇది ఎట్లా వచ్చింది. అయితే మనం ఎట్లా ఎంటర్ కావాలి, ఎట్లా ఎంటర్ అవ్వాలంటే ఇంతకుముందు చూపించాను.
పీసీ మోడ్ రావట్లేదు. డైరెక్ట్ గూగుల్లోకి వెళ్ళిపోతుంది. దీంట్లో ఇంతకుముందు చెప్పినట్టు డెస్క్టాప్ మీద ఉంటుంది, లేకపోతే ఇక్కడ మీకు అన్ని ఐకాన్స్ ఉంటాయి. టీ అనే దగ్గరకు వస్తే తెలంగాణ విండోస్ యాప్ అని ఉంటుంది. ఇది ఇన్స్టిట్యూషన్ కోడ్. నాది కరెక్ట్ అవ్వట్లేదు, ఎవరైనా మీ దాంట్లో ఆల్రెడీ ఇది చేసి ఉంటే ఇన్స్టిట్యూషన్ కోడ్ నాది ఎంతమంది తెలంగాణ విండోస్ యాప్ ఉంది కదా, లాగిన్ క్రెడెన్షియల్స్. ఇప్పుడు సార్ DO గారు వచ్చి అడిగితే లాగిన్ క్రెడెన్షియల్స్ అంటే ఏంటి? లాగిన్ క్రెడెన్షియల్స్ అంటే తెలంగాణ విండోస్ యాప్లోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటి ఇంతకుముందు చూపించిన కదా, యూడైస్ కోడ్ తోటి సింక్రనైజ్ అవ్వాలి. సింక్ అయిపోయిన తర్వాత మన యొక్క ట్రెజర్ ఐడి తోటి యూజర్ ఐడి అదే, పాస్వర్డ్ కూడా అదే, దాంతో మనం అందులోకి ఎంటర్ అవుతాం. ఎవరు ప్రతి ఒక్కరు లాగిన్ కావాలి, ప్రతి ఒక్కరు ఎంతమంది టీచర్లు ఉంటే అంతమంది ఆ తెలంగాణ విండోస్ యాప్ కావాలంటే దాంతో లాగిన్ అవ్వాలి. మొదటిసారి మాత్రమే నెట్వర్క్ ఉండాలి, తర్వాత నెట్వర్క్ అవసరం లేదు, డైరెక్ట్ యాప్ తోటి డౌన్ అట్లా చూడవచ్చు. తెలంగాణ ఎడ్యుకేషన్ యాప్ అనేది కంపల్సరీ అది తెలుసుకోవాలి. తర్వాత వీటి ఎల్ఎంఎస్ కానీ ఓపీఎస్కి సంబంధించిన ఏ ఇష్యూస్ ఉన్నా కూడా, ఏ రకమైన సమస్యలు ఉన్నా అమ్మ ఆదర్శ పాఠశాల అనేటువంటి యాప్లోనే అది డౌన్లోడ్ చేసుకోవాలి, అందులో పెట్టాలి. ఎల్ఎంఎస్లో అసలు ఇది గ్రీన్ బోర్డు ఫిట్ చేశారు లేదా గ్రీన్ బోర్డు ఫిట్ చేయలేదు, ఈ టీవీలు నెట్వర్క్ రావట్లేదు, లేకపోతే మన స్కూల్లో ఉన్నటువంటి బ్యాటరీస్ పాడైపోయింది. ఏ ఇష్యూ వచ్చినా అమ్మ ఆదర్శ పాఠశాలలోనే చేయాలి. DO గారికి చెప్పినా కాదు, డైరెక్టర్ గారికి చెప్పినా కావట్లేదు. వీళ్ళు కనీసం పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల్లో ఇష్యూని క్లోజ్ చేస్తారు. నేను ఇట్లనే మూడు నెలలు అయింది నేను పెట్టి, పదిహేను రోజులు అన్నారు కదా. అమ్మ ఆదర్శ పాఠశాల యాప్, అమ్మ ఆదర్శ పాఠశాల యాప్లో స్కూల్కి ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ తోటి లాగిన్ అవ్వాలి. హెడ్ మాస్టర్ దాదాపు అందరూ చేసి ఉంటారు, అది లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వగానే దాంట్లో ఎల్ఎంఎస్ కానీ, ఓపీఎస్ అని, గ్రీన్ బోర్డ్స్ అని, సెవెంటీ ఫైవ్ ఇంచ్ టీవీ అని అన్నీ కనబడతాయి. ఇది అమ్మ ఆదర్శ పాఠశాల యాప్. అమ్మ ఆదర్శ పాఠశాల యాప్లో ఇది కోడ్. కోడ్ తోటి మన క్యాప్చా కొట్టి లాగిన్ అయిపోతే ఇది ఇట్లా వస్తుంది. అమ్మ ఆదర్శ పాఠశాల యాప్, తర్వాత M O M B, I F P, damages in school due to heavy rains. మనకు ఐఎఫ్పి కాబట్టి ఐఎఫ్పి క్లిక్ చేసాం అనుకోండి. దీంట్లో మళ్ళీ I F P complaints, I F P delivery and installation status confirmation, L M S app installation, L M S I F P దీనికి సంబంధించినటువంటిది చేయగానే దీంట్లో మళ్ళీ చూడండి, seventy five inches I F P green chalk board with metal frame, O P S, two K V A U P S అంటే batteries, electrical material not working mode. మనం ఏది దాని మీద అయితే దాని మీద క్లిక్ చేస్తాము. దీంట్లో మీకు ఎన్ని సప్లై చేయబడ్డాయి, ఎన్ని ఇన్స్టాలేషన్ చేయబడ్డాయి అని ఉంటుంది. దాంట్లో మనం రాయాలి working state, sanction quantity, delivered quantity, installation status yes, no, partial, installed quantity, received quantity, working status, ఇవన్నీ పెట్టి ఒక ఫోటో కూడా పెట్టాలి. ఇగో నేను ఫోటో కూడా పెట్టినా. ఫోటో పెట్టి కంప్లైంట్ కూడా చేసిన. ఫోటో డైరెక్ట్ ఫోటో తీయొచ్చు, లేదా ముందే గ్యాలరీలోంచి కూడా మనం చేయొచ్చు. ఇది కంప్లైంట్ పెట్టిన తర్వాత కొద్ది రోజులకు వాళ్ళు చూసి దానికి సంబంధించి రెస్పాండ్ అవుతారు. నేను ఇదే అడిగిన డైరెక్టర్, సార్ నేను పెట్టి మూడు నెలలు అయింది, ఇంతవరకు పట్టించుకున్నాడు లేడు, మీరేమో ఇది అవుతుంది అన్నారు అన్నారు. వాళ్ళు చూస్తాడు, ఒక ఆయన ఆయన దగ్గరికి పోని ఇది నా సెక్షన్ కాదని క్లోజ్ చేస్తున్నాడు ఆయన. యాక్చువల్గా అట్లా కాదు కదా, మనకున్నటువంటి సమస్యలు పరిష్కరించాలి కదా. అట్లా కాకుండా ఈ సమస్య ఇట్లనే ఉంది, నాకు ఈ బోర్డు లేదు, ఇది ఒక్కటే పెట్టుకొని చెప్తున్నాం, ఎల్ఎంఎస్ లేదు, ఏది లేదంట, ఉత్తదే బోర్డు పెట్టుకొని నడుపుతున్నారు. ఇట్లా చాలా పరిస్థితులు ఉన్నాయి. ఏ ఇష్యూ వచ్చినా కూడా అమ్మ ఆదర్శ పాఠశాల యాప్లోనే చేయండి.
తర్వాత రీసోర్స్ ఇంతకుముందు ఓపెన్ చేస్తాం మనం చూసినప్పుడు దాంట్లో ఉండేటువంటి లెసన్స్ ఉంటాయి. ప్రతి యూనిట్ ఇంగ్లీష్ అనుకోండి, ప్రతి ఎయిత్ నైన్త్ టెన్త్ మూడు క్లాసులకు మాత్రమే ఉన్నాయి అవి. ఎయిత్ నైన్త్ టెన్త్కి సంబంధించి ఉన్నాయి. ఒక్కో యూనిట్కి రెండు రెండు ఓఈఆర్ఎస్లు ఉంటాయి, రెండు రెండు యాక్టివిటీ అన్లు ఉంటాయి. అది ఓపెన్ చేయగానే టీచర్ యాక్టివిటీ ఏంది, టీచర్ యాక్టివిటీ ఏంది, స్టూడెంట్ యాక్టివిటీ ఏంది, తర్వాత ఎవల్యూషన్ ఏంది అనేది అందులో ఉంటుంది. చూద్దాం అది. ట్రైనింగ్స్, ఇంటర్నెట్ ఓపీఎస్, ఇంతకుముందు చెప్పినట్టు వెబ్ కెమెరా ఇది పెట్టుకోమన్నారు. ఈ ఆరు రకాలకు సంబంధించినటువంటి కూడా మనం రేపు మీరు వెళ్ళినప్పుడు కాంప్లెక్స్ లో అది చెప్పాల్సి ఉంటుంది. ఒకసారి ఆ తెలంగాణ విండోస్ యాప్ ఏందో చూద్దాం. ఇది ఇది ఇంటర్ఫేస్ ఇట్లా ఉంటుంది. Mathematics, English, physical science, social studies, Telugu, Urdu, biological science, Hindi. దీనికంటే పైన ఏముంది ఇక్కడ? ఎయిత్ నైన్త్ టెన్త్ దీంట్లో ఒకటి దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ సబ్జెక్ట్ లాంగ్వేజ్ ఉంటుంది, ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి. మ్యాథ్స్కి సంబంధించిన ఎయిత్ క్లాస్కి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి వస్తాయి. తెలుగు మీడియాన్ని డెవలప్ చేసి లేదు, error while only English.
Subject వస్తుంది subject
Okay, ఇది మనం ఇక్కడ
subject
wait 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 కొడతా సార్ ఒక్క నిమిషం. ఇక్కడ ఎయిత్ క్లాస్ సంబంధించినటువంటి లెసన్స్ ఇక్కడ ఉన్నాయి. ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి ఎయిట్ యూనిట్స్ ఇంగ్లీష్కి సంబంధించిన ఉన్నాయి. ఇక్కడ టాటెడ్ బ్లాంక్ ఓన్లీ టూ లేదు.
మళ్ళీ నుంచి మనం ఏం చేయాలి, టీచర్ ఏం చేయాలి? Sir welcome to session. గౌరవ DO గారికి స్వాగతం. మాట్లాడు
ఈనాటి జిల్లా స్థాయి ఐఎఫ్పి శిక్షణ కార్యక్రమానికి మనకు గౌరవ DO గారు రావడం మంచి ఆనందదాయకం.
ప్లీజ్. కొంచెం
మండలానికి సబ్జెక్ట్ ఇద్దరు చొప్పున ఈ రోజు రిసోర్స్ పర్సన్స్ శిక్షణ కార్యక్రమానికి రావడం జరిగింది సార్. సో ఆల్రెడీ ఇనాగ్రల్ సెషన్ అయింది, మా ఇంట్రడక్టరీ సెషన్ అయింది సార్. ఇందులో ఇప్పుడు అందరూ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి టీచర్స్ రావడం ఏమంటారు
కొంచెం.
జనార్దన్ గారికి, మరి పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి మిగతా స్టేజ్ పైన ఉన్న ఒక వెంకటేశ్వర హిందీ టీచర్ గారికి, ఇక్కడ చేసిన ఈ టూ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేసిన మండలం నుంచి సబ్జెక్ట్ టీచర్స్ సెలెక్ట్ చేసి మిమ్మల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. అందరికీ కూడా నమస్కారం. మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మన బడులకి ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం జరిగింది. మన ఊరు మనబడి ప్రోగ్రామ్ మరి పాత సిస్టమే కాకుండా కొత్త సిస్టమ్ కూడా ఉండాలి. పిల్లల్ని స్కూల్కి అట్రాక్ట్ చేయించాలి. స్కూల్కి అట్రాక్ట్ అయిన తర్వాత క్లాస్ రూమ్లో టీచర్ ప్రతిరోజు చెప్పే పద్ధతి కాకుండా ఒక డిఫరెంట్ వేలో చెప్పాలనే ఆలోచనతో మరి రాష్ట్ర ప్రభుత్వము అన్ని బడులకు, మరి హై స్కూళ్ళకి, యూపీ స్కూళ్ళకి, కేజీలకు మోడల్ స్కూళ్ళలో ఇవ్వడం జరిగింది. మరి అవి ఒక ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ కావాలి అనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ మరి గవర్నమెంట్ అమౌంట్ ఇచ్చి, భోజనం పెట్టి, టీ ఇచ్చి ఇదంతా చేస్తుందంటే పిల్లల్లో ఒక మంచి ఆ చేంజ్ రావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి మీరంతా కూడా ఈ ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ మీద మీకు కొంత అవగాహన ఉన్నది. ఒకవేళ అవగాహన లేకున్నా ఇక్కడ ఇప్పుడు ఒక యాభై మంది ఉన్నారు మీరు, అందులో నలభై మందికి ఖచ్చితంగా వచ్చి ఉంటుంది, ఒక పది మంది రాకున్నా కానీ ఇక్కడ నేర్చుకొని మనము కాంప్లెక్స్ లెవెల్లో, మన మండల మండల లెవెల్లో ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మరి మంచిగా అర్థం చేసుకొని ఆ ఫ్లాట్ ప్యానెల్స్ ఎలా ఆపరేట్ చేయాలి, ఏ పద్ధతిలో ఆపరేట్ చేస్తే ఏ పద్ధతిలో వారి పిల్లలు మరి రొటీన్గా చెప్తే అర్థం చేసుకోరు అనే ఉద్దేశంతో మన పిల్లలు రొటీన్ ఎట్లా అర్థం చేసుకుంటారు. కొంతమంది పిల్లలు ఇంకా మన టీవీ ద్వారా, ప్రొజెక్టర్ ద్వారా, ఫ్లాట్ ప్యానల్ ద్వారా చెప్తే కొంచెం తొందరగా అర్థం చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు మంచిగా అర్థమైతే వారు ఒక ఆలోచన చేస్తారు. ఆ ఆలోచన ప్రకారంగా ఎగ్జామ్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి యాక్టివ్గా వాళ్ళు రాసి ఒక మంచి ఫలితాలు, మంచి పర్సంటేజ్ వచ్చినట్టుగా వారికి ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి మరి గవర్నమెంట్ ఆలోచనని, గవర్నమెంట్ ఇచ్చే అమౌంట్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి వృధా కాకుండా పిల్లలకి మంచిగా అందేటట్టుగా చూడాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Thank you D O గారు.
చెప్పండి. కొద్దిగా ఉంటాయి, నేను కూడా అదే.
ఇది Telangana Windows app. Sir Hindi పెట్టిండు, ఏ బోల్నా క్యా? ఇది సబ్జెక్ట్ చేంజ్ చేద్దాం. తెలంగాణ విండోస్ యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇంతకుముందు చెప్పినట్టు ఎయిత్, నైన్త్, టెన్త్ మూడు క్లాసులకు సంబంధించినవి మాత్రమే యాక్టివిటీస్ అవన్నీ కూడా ఓఈఆర్స్ అంటారు వీటిని. వీటిని ఇందులో ఓపెన్ చేశారు. ఇది సబ్జెక్ట్కి సంబంధించి లాంగ్వేజ్. ఇప్పుడు మనది హిందీ ఓపెన్లో ఉంది. ఇక్కడ చూడండి, నోట్ టు టీచర్ అంటే టీచర్కి సంబంధించిన నోట్స్ ఇది. తర్వాత activity one, activity two, activity three, assessments, తర్వాత టీచర్ అప్లోడ్స్ ఏమైనా ఉంటాయి. ఇది టీచర్ యాక్టివిటీ అంటే టీచర్ ఏం చేయాలో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఏం చేయాలో ఉంటుంది. కొంచెం ఇంగ్లీష్ పెడతావా? సేమ్ టీచర్ యాక్టివిటీలో ఏం చేయాలి? Activity one, watch the video. R one అంటే రిసోర్స్ వన్, ఇక్కడ resource one, watch the video playing on the I F P, carefully observe the role the role of the matter in the video. రెండోది, ఇట్లా ఈ పాయింట్స్ అన్నీ ఉంటాయి. మరి ఇవి ఎప్పుడు చదువుకోవాలి? క్లాస్ రూమ్కి చదువుకుంటాం. ముందే మనం అవన్నీ ఏం చేయాలో మనకు తెలిసి ఉండాలి. ఇక ఇక్కడ దీనికి సంబంధించినవి ఉంటాయి యానిమేటెడ్ వీడియోస్. ఇక్కడ ఎంత ఇన్ఫర్మేషన్ అంతా చదువుకొని మనం రెడీగా ఉండాలి. చదువుకున్న తర్వాత మాత్రమే క్లాస్కి వచ్చిన తర్వాత యాక్టివిటీ వన్, యాక్టివిటీ వన్ సంబంధించి రిసోర్స్ వన్ అన్నాం కదా, ఇది రిసోర్స్ వన్కి సంబంధించిన యాక్టివిటీ. ఇక్కడ వీడియో ఉంది కదా, వీడియో వస్తుంది అనమాట.
ఇప్పుడు అన్నిటికీ వీడియోలు ఉండకపోవచ్చు. ఇక్కడ రీసోర్స్ వన్ దగ్గర గ్రీన్ కలర్లో ఉంటే నెట్ అవసరం, రెడ్ కలర్లో ఉంటే నెట్ అవసరం లేదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. యాక్టివిటీస్ దగ్గర రీసోర్స్ దగ్గర రెడ్ మార్క్ ఉంటే నెట్ అవసరం లేదు, గ్రీన్ మార్క్ ఉన్న దగ్గర నెట్ అవసరం. వీడియో లేదు. ఇట్లా వీడియో చూసిన తర్వాత మనకు యాక్టివిటీ ఉంటుంది. ఇది వాచ్ the video. దీని మీద అంతా చదువుకున్న తర్వాత యాక్టివిటీ వన్ ఇది, తర్వాత యాక్టివిటీ టూ, ఇట్లాంటిది ఇంకొకటి, no activity resource, activity three లేదు. ఇక దీని మీద అసెస్మెంట్, అసెస్మెంట్ ఏంటి? Think about how your mother helps every day. Imagine a day in your in her absence. How will you carry out your daily routine in such a scenario? Write a reflective short note explaining this scenario. ఇది అసెస్మెంట్. అది దీనికి సంబంధించినటువంటి దీనికి సంబంధించిన ఈ లెసన్కి సంబంధించినటువంటి. అట్లాగే సోషల్ ఇష్యూ తీసుకుంటే మళ్ళీ దానికి సంబంధించినటువంటి యాక్టివిటీ, టీచర్ నోట్స్, యాక్టివిటీ, మళ్ళీ యాక్టివిటీ టూ, యాక్టివిటీ త్రీ, ఇట్లా అసెస్మెంట్. దీంట్లో అసెస్మెంట్లో ఏమున్నాయనేది మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అట్లా ప్రతి దానికి ప్రతి ఎనిమిది యూనిట్లకి ఉంటాయి, రెండు రెండు ఓఈఆర్ చొప్పున ఉంటాయి. అన్ని క్లాసులకు కూడా అట్లాగే ఉంటాయి. ఇప్పుడు తెలుగు ఇది క్లాస్ మారుద్దాం.
ఇది దానశీలంలో ప్రతిపదార్థాలకు సంబంధించి టీచర్ నోట్స్ ఏముంటుంది, యాక్టివిటీ వాళ్ళ వీడియో త్రికసంధి, కాన్సెప్ట్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ త్రికసంధి, త్రికసంధి గురించినటువంటిది. స్టెప్ వన్ స్టెప్ టూ ఏమేం చేయాలి, teacher opens the link and activity in link ఉంటుంది కదా, ఏం చేయాలో ఇది ముందే చదువుకోమని చెప్తున్నాను. ఇక ఇక్కడ త్రికసంధికి సంబంధించినటువంటి లింక్ అది. యాక్టివిటీ వన్ వీడియో లేదు, టీచర్ ఇది అసెస్మెంట్ లింక్ ఇది. అదే అందులో ఏం లేదు అసెస్మెంట్. ఇది ఇట్లా ప్రతి దానికి ఇవి చూసుకొని యాక్టివిటీ చేసుకోవటం అనేది జరుగుతుంది ప్రతి దాంట్లో కూడా. ప్రత్యక్ష పరోక్ష వాక్యాలను చదవండి. ఆర్ వన్ ఆర్ టూలో సూచించిన కృత్యాలను చేయండి. కుడివైపున ఇంట్లోనే రెండు రిసోర్సెస్ ఉన్నాయి, కొన్నిట్లో వన్ వన్ డే ఉంది, ఇలా రెండోది కూడా ఉంది, ఒక్కో దాంట్లో కూడా రెండోది. ఆర్ టూలో తప్పుగా ఇవ్వబడిన వాక్యాలను సరిచేసి కింద ఉన్న పట్టికలో రాయండి. అటునే ఉండట్లేదు, లేదు అక్కడ. సంపాదకీయ వ్యాస లక్షణాలు ఇవన్నీ యాక్టివిటీస్ ఏ ఉన్నాయో ఇందులో ఉంటాయి.
ఇది సైన్స్ సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయబడ్డాయి. ఇంకా ఇది ఓల్డ్ వర్షన్ కాబట్టి ఇప్పుడు ఇంకా కొత్తగా చాలా అప్లోడ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఆడియో ఉంది. An audio file, the dialogue well, amaze, don't know is played and I F B various intonations. Okay, one. ఇంకా చాలా అప్లోడ్ చేయాల్సింది. వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసింది అంటే మీ దాంట్లో ఎవరైనా రీసోర్స్ పర్సన్స్ ఉంటే ఇట్లాంటి యాక్టివిటీస్ చేయడానికి ఎవరైనా ఉంటే పేర్లు కూడా ఇవ్వమన్నారు ఎస్సీఆర్టీకి. ఇవంతా యాక్టివిటీ చేయడానికి చాలా లెసన్స్ లేవు చూడండి, చాలా వాటికి అన్ని లెసన్లు లేవు, కొన్నిటికి మాత్రమే ఉన్నాయి. అన్ని యాక్టివిటీ చేయాలంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆర్పీలుగా యాక్ట్ చేయాల్సినటువంటి వాళ్ళంతా కూడా ఎస్సీఆర్టీకి పేరు ఇస్తే వాళ్ళు మిమ్మల్ని తీసుకొని మీ ద్వారా లెసన్స్ తయారు చేయిస్తారు. ఇది మనకు ఉండేటువంటి యాప్. ఇంకా చాలా.